Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 25వ తేదీ నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుందండి. ఈ కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికి ఇస్తారు, ఏ విధంగా రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చిందండి. ఆ మార్గదర్శకాలు ఏ మార్గదర్శకాలు తీసుకొచ్చింది అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మ్యాక్సిమం మీరు రేషన్ కార్డులకు సంబంధించి మ్యాక్సిమం డౌట్లు అయితే మీకైతే క్లియర్ అవుతాయండి. మరో వీడియో అయితే చూడవసరం లేదండి. కాబట్టి లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు అయితే ఆగస్టు 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు, అంటే ఈ నెలలోనే పంపిణీ చేస్తుందండి. అంటే ఈ వారం రోజుల్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 1.46 లక్షలు, అంటే ఇక్కడ 1,46,00,000 మంది అయితే రేషన్ కార్డులు అయితే పొందవలసి అయితే ఉందండి. 1 కోటి మందికి పైగా 46 లక్షలు అంటే దగ్గరగా కోటిన్నర పైగా రేషన్ కార్డులు అయితే ఈ వారం రోజుల్లో పంపిణీ చేస్తారంటే పంపిణీ చేయరండి. ప్రజాప్రతినిధులు ఈ వారం రోజులు కూడా ప్రతి మండలాల్లోని ప్రతి నియోజకవర్గంలోని కూడా వెళ్ళి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఇక్కడ కొన్ని కొన్ని రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ఫర్దర్గా తర్వాత గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా మిగతా రేషన్ కార్డులు అన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. అయితే రాష్ట్రంలో 1,46,00,000 రేషన్ కార్డులు కాక కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి రేషన్ కార్డులు అయితే శాంక్షన్ అయినాయండి. ఈ రేషన్ కార్డులు 2 లక్షల పైన అయితే ఉన్నాయండి. ఆ రేషన్ కార్డులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. అంటే పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులు అయితే మీ దగ్గర నుంచి తీసేసుకుంటారు. వాటి ప్లేస్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇస్తారు. ఇక కొత్త వారికి కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రేషన్ కార్డులు పంపిణీ చేసే ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుందంటే, గ్రామ వార్డు సచివాలయం ప్లస్ వారి యొక్క మొబైల్ యాప్లో ఓటీపీ ఈకేవైసీ అనేది చేసుకుంటారండి. చేసుకుంటే మీకైతే రేషన్ కార్డు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇచ్చేటువంటి రేషన్ కార్డు అనేది గవర్నమెంట్ సింబల్స్ మాత్రమే వస్తుందండి. ఎక్కడా కూడా ప్రజాప్రతినిధుల బొమ్మలు అయితే ఉండవు, ప్రభుత్వం పేరు కూడా ఉండదు. మామూలుగా ఇక్కడ న్యాచురల్గా ఏ విధంగా ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి కార్డు ఉంటుందో ఆ విధంగా అయితే ఉండబోతుంది. ఈ విధంగా అయితే జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. దాంట్లో ఒక చిప్ అయితే ఉంటుందండి. ఆ చిప్పులో ఇంకా చాలా టెక్నాలజీ యూజ్ చేసామని చెప్పేసి ఉందని చెప్పేసి అది త్వరలో కూడా మేము చెప్తామని చెప్పేసి కూడా ఇప్పటికే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆగస్టు 25వ తేదీ నుంచి 31వ తేదీలోపు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఫర్దర్గా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తుందండి. ఎవరికి రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందంటే అండి, రాష్ట్రంలో ప్రజెంటు కొత్త రేషన్ కార్డులు పొందాలంటే కనుక ఖచ్చితంగా వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి. విలేజెస్లో అయితే కనుక 2,50,000 లోపు అయితే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా వీరికి పర్టికులర్గా వ్యవసాయ భూమి ఉంటే కనుక మాగాణి అయితే కనుక 3 ఎకరాలు, మెట్ట అయితే కనుక 7 ఎకరాలు, రెండు కలుపుకుంటే కనుక 10 ఎకరాల లోపు అయితే ఉండాలండి. రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక 10 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక వీరి కుటుంబంలో ఎవరూ కూడా ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే ఉండకూడదండి. అదేవిధంగా ప్రభుత్వం ఎంప్లాయ్ రిటైర్ అయిపోయిన తర్వాత వారు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి, అలా కూడా ఉండకూడదండి, అప్పుడు కూడా రాదండి. అదేవిధంగా వీరి పేరు మీద 4 వీలర్ వెహికల్, కార్ అనేది ఇండివిజువల్గా పర్చేస్ చేసి ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యుయేషన్లో కూడా వీరికైతే వైట్ రేషన్ కార్డు అయితే రాదండి. ఇప్పుడు ఓసీల్లో కూడా అగ్రవర్ణ పేదలు ఎవరైనా ఉంటే కనుక వారికి వైట్ రేషన్ కార్డు అయితే ఇస్తారండి. అంతేగాని వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా ఎక్కువ ఉండి వారు అధికంగా వారు ఎక్కువ ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నట్లయితే కనుక వారైతే రేషన్ కార్డులు అయితే పొందడానికి అయితే అర్హత అయితే ఉండదండి. అదేవిధంగా ఇక్కడ పర్టికులర్గా రాష్ట్రంలో ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కరెంటు బిల్లు యూసేజ్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూసేజ్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం 6 నెలల నుంచి 12 నెలల వరకు కూడా యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఇలా యావరేజ్ తీసుకున్నప్పుడు ఒకేసారి కనుక వారి యావరేజ్ అంటే సగటు అండి, అంటే ఒక వాళ్ళు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోపు అయితే ఉండాలండి. ఇలాగ ఈ విధంగా కనుక ఒక 6 నెలలకు కానీ 12 నెలల వరకు కూడా వీరు కనుక కరెంటు బిల్ అనేది యూసేజ్ అనేది ప్రతి నెల కూడా 300 యూనిట్లు క్రాస్ చేసి వాడుతున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్న టైంలో 300 యూనిట్లు క్రాస్ అయినట్లయితే కనుక మీరు వైట్ రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అయితే అర్హత కోల్పోతారండి. మీకు కరెంటు బిల్లు యూసేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది పెరిగిపోద్ది, మీరు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతారండి ప్రభుత్వం దృష్టిలో. కాబట్టి మీకు వైట్ రేషన్ కార్డు ఇష్యూ చేయడం అనేది కుదరదండి. అప్లై చేసుకున్నా కూడా రిజెక్ట్ అవుతుందండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మీరు యూసేజ్ చేసే కరెంటు బిల్లు కూడా కౌంట్ చేయడం జరుగుతుందండి. ఇక దీంతో పాటే ఇంకా బ్యాక్గ్రౌండ్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయండి. రేషన్ కార్డు ఇచ్చే ముందు అవన్నీ కూడా చెక్ చేస్తారండి. రాష్ట్రంలో ఎవరన్నా సరే బిలో పావర్టీ లైన్లో ఉంటే వారికి అయితే వైట్ రేషన్ కార్డు అయితే శాంక్షన్ చేస్తారండి. ఇప్పటికే రాష్ట్రంలో 1.46 లక్షల మంది, అంటే 1,46,00,000 మంది అయితే కొత్త రేషన్ కార్డులు అయితే కలిగి అయితే ఉన్నారండి. దీంతో పాటు ఇంకా చాలా వరకు రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి, ఎలిజిబిలిటీ ఉన్న వారికి రేషన్ కార్డులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తుందండి. ఇక అదేవిధంగా ఈ వైట్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో మొత్తం రేషన్ కార్డులు అన్నీ కూడా ఆగస్టు 25వ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మార్చేస్తుందండి. స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇస్తుంది. ఇక ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోవచ్చండి. ప్రజెంట్ మార్పులు చేర్పులు చేసుకోవడానికి అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా త్రూ మీరు అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే అవకాశం అయితే ఉందండి, ఎవరైనా యాడ్ చేసుకోవచ్చండి, స్ప్లిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అవకాశం అయితే ఉంది. సో అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియని కూడా ఇదివరకే మనకి చెప్పడం అయితే జరిగిందండి ప్రభుత్వం అయితే. కాబట్టి ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఎవరైనా కంప్లీట్ చేసుకోవాలనుకుంటే కానీ ప్రజెంట్ అయితే కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు అనేవి ఇంకా ప్రింట్ అవుతున్నాయండి. అందరికీ ఇప్పుడే ఇచ్చేస్తారండి ఎవరండి. ఎవరికైతే ప్రింట్ అయినాయో వారికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. మిగతా వారందరూ కూడా కొంచెం డిలే, కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ప్రింట్ అవుతున్నాయి కాబట్టి. కాబట్టి ఎవరైతే ఇంకా ఇలాంటివి చేసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీ చేసేసుకోండి. చేసేసుకుంటే మీకు చాలా వరకు ఇప్పుడు క్లియర్ అవుతే కనుక న్యూ డేటా ప్రకారం కనుక మీకు రేషన్ కార్డు అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఎవరన్నా కనుక రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్ ఆప్షన్ యూజ్ చేసుకోవాలనుకుంటే స్ప్లిట్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోవచ్చండి. ఇక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అనేవి ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మార్చిపోతుందండి. ఆగస్టు 25 నుంచి 31వ తేదీలోపు మార్చబోతుందండి. అందరికీ కూడా పాత రేషన్ కార్డులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో ఆ రేషన్ కార్డులన్నీ కూడా మార్చిపోతున్నారండి. దీంతో పాటు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్న వారికి అయితే కొత్త రేషన్ కార్డులు అయితే ఇష్యూ చేయబోతున్నారండి. ఇక కొత్త రేషన్ కార్డు మీరు అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క Aadhaar card, caste, income, date of birth certificates, అదేవిధంగా మీకు సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక మీ యొక్క కరెంట్ బిల్ అనేది కూడా ఒక 1 మంత్ కరెంట్ బిల్ అనేది తీసుకుంటారండి. అదేవిధంగా దీంతో పాటే మీకు సంబంధించి ఇంకేదన్నా కనుక ప్రాబ్లం ఫేస్ చేస్తే కనుక దానికి సంబంధించినటువంటి ఒక అఫిడవిట్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. అంటే మీకు చెప్పాను కదండి రూల్స్, ఆ రూల్స్లో కనుక మీరు ఉన్నట్లయితే కనుక అవి లేవు మాకు లేవు అని చెప్పేసి నిరూపించడానికి ఒక ప్రూఫ్ అండి, ఇలా తీసుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో ఏమీ అడగరండి, జస్ట్ మీ యొక్క Aadhaar card, caste, income, date of birth certificates ఉంటే చాలండి, మీకైతే రేషన్ కార్డు అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్రంలో రేషన్ కార్డులు కూడా ఇష్యూ చేస్తున్నారండి. ఇక గ్రామ వార్డు సచివాలయాల నుంచి కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్.